అల్లూరి జిల్లా అనంతగిరి మండలం పెదకోట పంచాయతీ పరిధిలో కొండ శిఖరంలో ఉన్నటువంటి కొత్త బూర్గ గ్రామానికి రోడ్డు లేక గ్రామస్తులు ఎన్నో ఇబ్బందులు పడుతున్నారు. గర్భిణీ స్త్రీలను ఆస్పత్రికి తీసుకుని వెళ్లాలన్నా, విద్య కోసం నిత్యావసర సరుకులు తీసుకురావటానికి వెళ్లాలన్నా నాటు పడవ మీద వెళ్లవలసి వస్తుందని, ఎటు వెళ్లాలన్నా మా గ్రామానికి రోడ్డు లేక ఎన్నో ఇబ్బందులు పడుతున్నామని ఆవేదన వ్యక్తం చేశారు. ఒకవైపు నాయకులను మరోవైపు అధికారులను అనేక మార్లు నేరుగా కలిసి మాకు రోడ్డు సౌకర్యం కల్పించండి అని నేరుగా మా సమస్యలు తెలియజేసి పరిష్కారం చేయాలని అనేక మార్లు వినతి పత్రాలు ఇచ్చినప్పటికీ సమస్య పరిష్కారం చేయలేదని తెలిపారు. మేము ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని ఒకటే అడుగుతున్నాం, ఏం పాపం చేశామని రహదారి సౌకర్యం కల్పించట్లేదని ప్రశ్నించారు. ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి మా గ్రామానికి రోడ్డు సౌకర్యం కల్పించి మా సమస్య పరిష్కారం చేయాలని రెండు చేతులు జోడించి వేడుకుంటున్నామని భావోద్వేగంతో తెలిపారు.
జోడు చేసిందా జోసు
పాము.
ఏయ్ ఏయ్.
ಇಲ್ಲಿ ಮಧ್ಯಾಹ್ನ ಕೊಡ್ಕೊಂಡು మధ్యకి వెళ్ళిపోతావా?
తాడిప్పు నానమ్మ
ఇక్కడికి వచ్చి పిన్ని, ఇక్కడికి
మొట్టడే తాడిప్పు.
తాడు ఇప్పేసిరా, ఇప్పేసి కాదు మీ ఒకడు వచ్చింది ఇక్కడికి. మన ఎందుకు
ఆ గిన్నె కాబట్టి రోడ్డుగానే.
వేసుకోండి. నాన్న మా నాన్న పర్వాలేదు, ఇంటికి వెళ్ళిపోతా.
పవన్ కళ్యాణ్ గారు వచ్చి మా ఊరు పక్కకి బల్లగరు గ్రామానికి వచ్చారు. కానీ ఏ మా అన్ని గ్రామాలకి సదుపాయం చేస్తున్నారు కానీ మా గ్రామానికి సదుపాయం చేయలేదు. పిల్లలతోటి మేము డామ్ మీద ఇప్పుడే డామ్ నడింకి వెళ్ళాము. ఆడోళ్ళు బోట్ వేసుకొని పిల్లలకి జ్వరానికి వెళ్దామంటే వర్షము గాలి వచ్చేస్తే వచ్చేసాము. అలాగా పినకోట పిఎస్కి వెళ్ళడానికి కూడా మాకు దారి లేదు. పినకోట పిఎస్కి వెళ్తే ఆ ధర్మ డబ్బు డబ్బులు లేకుండా మందులు ఇస్తున్నారు, ఇండిషన్లు చేస్తున్నారు అంటున్నారు. పిఎస్కి వెళ్ళినందుకు మాకు చాలా దూరం, ఇరవై ఇరవై కిలోమీటర్లు ఉంటుంది, మాకు దారి లేదు. ఆ దారి చూపెడతారని గవర్నమెంట్ కోరుతున్నాం. పవన్ కళ్యాణ్ వచ్చినాడైతే లేని కాడల్లా మారుమూల గ్రామాల కల్లా రోడ్లు చేసేవు, మా గ్రామానికి అలాగా ఉంచేసిన్నావు. మా పిల్లలతోటి మా ఇబ్బందులు పడిపోయి శ్రమలు పడిపోయి డామ్లోన ఇక నాటు పడవల మీద వెళ్ళలేకపోయి సెకండ్ దాకా వెళ్ళి తిరిగి వచ్చి రేపు వెళ్తే ఆ ఇన్ని రోజులు జ్వరం అక్కడ ఉంచేసి ఉన్నారని డాక్టర్లు అంటున్నారు. మా చేతికా డబ్బులు లేక మేము వెళ్ళలేకపోతున్నాము. మాకు రోడ్డు సదుపాయం కావాలి. మట్టి రోడ్డు అయినా సరే ఏ ఆటోకి తెప్పెట్టి పిల్లలకి పిఎస్సి తీసుకెళ్ళి హాస్పిటల్ చూపెట్టుకుంటాం కదా. గవర్నమెంట్ హాస్పిటల్ ఉండి హాస్పిటల్ లేనట్టుగా మా అప్పుల పాలు ఆయి రుణాల పాలు ఆయి హాస్పిటల్ తీసుకెళ్ళడం వస్తుంది. ఇంత పవన్ కళ్యాణ్ వచ్చినాడు.
ఇక్కడ మా కొత్త కొత్త బుర్గ గ్రామంలో నివసిస్తున్న మేము గిరిజన ప్రజలము. మా మండలం అనంతగిరి, మా పంచాయతీ పినకోట, మా జిల్లా అల్లూరి సీతారామ జిల్లా పాడేరు. పాడేరు కలెక్టర్ గారికి నా వందనాలు. మాకు రోడ్డు సౌకర్యం కావాలనేసి మేము కోరుకుంటున్నాము. మాకు పంచాయతీ హాస్పిటల్కి వెళ్ళాలంటే ఆరోగ్యం బాగోలేకపోతే నడిచి దారి వెళ్ళడానికి వీలు కాలేదు. ఇక్కడ డ్రైవర్ డ్యామ్ దాటి వెళ్ళాలంటే పడవల మీద ప్రయాణి ప్రయాణిస్తున్నాము. అక్కడ ఎక్కువ అయిపోతున్నాయి జ్వరాలు. ఇక్కడ రెండు రోజులు మూడు రోజులు ఉంచుకొని తీసుకుని వెళ్తే డాక్టర్లు కూడా మమ్మల్ని తిడుతున్నారు. ఇక్కడ ఏ నమ్మకం కూడా రాలేదు. ఇక్కడ ఇది ఈవిడే పేరు.
బాగాలేనప్పుడు మెడిసిన్ కానీ ఇచ్చేవారు కూడా ఎవరు లేరండి. అలాగే స్కూలు ఉంది కానీ ఇక్కడ టీచర్స్ వచ్చి పిల్లలకి స్కూలు చెప్దామని టీచర్స్ కూడా రావట్లేదు, ఎందుకు రావట్లేదండి. కలెక్టర్ గారు దయచేసి మా గ్రామాన్ని మీరు దర్శించండి, చూడండి. అది మా మేము ఎలాగో మధ్య మధ్యలో చదువులేక ఈ ప్రాంతంలో ఉండిపోయాము. దయచేసి మా కడుపున పుట్టే పిల్లలకైనా మా చదువుకోవాలని ఆశ ఉంటుంది, వాళ్ళు కూడా చదివించడానికి మా మా మారుమూరు ప్రాంతంలో మరి స్కూల్ ఉన్న టీచర్స్ రావాలంటే మరి రోడ్డు కల్పించాలని గౌరవ కలెక్టర్ గారిని కోరుతున్నాం.